అన్నదాత సుఖీభవ పిఎం కిషాన్ పథకం ద్వారా కేంద్ర సహాయంతో వ్యవసాయంలో పెట్టుబడికి తొలి విడత సాయం రాయవరం మండలం వెంకటాపురంలో నిర్వహించిన రైతు సంబరం సభలో పాల్గొన్న మంత్రి అనిత వర్షం అని చాలా మంది రైతులు మొక్క వచ్చిన వెంటనే తన చంటి పిల్లలు ఎలా మనకి కొనుగోలు కేంద్రాల తర్వాత చాలా నికాశగా చాలా ఆత్మ సంతృప్తితో ఒక వంద రూపాయలు వచ్చినా కూడా వంద రూపాయలు ఇంటికి తీసుకెళ్లే మనిషి ఈ రోజు రైతులు అటువంటి రైతుకి కష్టం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎన్డీఏ కూటమిగా ఉన్న మనందరం అందరూ కూడా తీసుకోవాలని

ఈ మొదటి విడతలో భాగంగా ఈ రోజు అన్నదాత సుఖీభావ కింద పడింది ఈ రోజు డబ్బులు వేయటమే కాదు భూసార పరీక్షలు చేసి విత్తన వేసిన దగ్గర నుంచి మళ్ళా పంట తిరిగి మీ చేతికొచ్చి కొనుగోలు కేంద్రాల్లో వెళ్ళినంత వరకు కూడా ఈ రోజు ఎండిఏ కూటమి మీ వెనక ఉంది నడిపించే బాధ్యత తీసుకుంది ఇంతకు ముందు భూసార పరీక్షలు అంటే Gracias.